కోహెడ అంబేద్కర్ చౌరస్తా వద్ద మున్నూరు కాపు సంఘం నియోజకవర్గ కన్వీనర్ గాజుల వెంకటేశ్వర్ల నేతృత్వంలో పార్టీలకు అతీతంగా కలిసి బొమ్మ వెంకన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం ప్రైవేటు హాస్పిటల్లోని రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల A M C vice chairman Bhimireddy Tirupati Reddy, Varikolu మాజీ ఎంపీటీసీ బోయిని జయరాజు, వింజపల్లి మాజీ సర్పంచ్ శెట్టి సుధాకర్, కాంగ్రెస్ పార్టీ మండలం ప్రధాన కార్యదర్శి వేల్పుల వెంకటస్వామి, చింతకింది శంకర్, ఏఎంసీ డైరెక్టర్ గదాసరాజు, గూడస్వామి, బతిని వెంకన్న, గొట్లమిట్ట మాజీ సర్పంచ్ బోలుమల్ల చంద్రయ్య, కందుకూరి రాములు, బండారి శ్రీశైలం, వట్టిపల్లి పద్మారెడ్డి, అంబేద్కర్ సంఘం మాజీ ప్రెసిడెంటు మంద మల్లేశం, కాంటెస్టెడ్ ఎమ్మెల్సీ సామాజిక కార్యకర్త పిడిసిట్టి రాజు, నంగునూరు సీను, బైరి సుధాకర్, రాచూరి లింగయ్య, తూటి చంద్రారెడ్డి, జరిపోతుల ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
అటువంటి గొప్ప వ్యక్తి బొమ్మ వెంకన్న గారు. ఆయన ఆశయాలను ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, బడుగు వాళ్ళకి వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి శ్రీ బొమ్మ వెంకన్న గారి వర్ధంతి కార్యక్రమంలో మీ మిగతా వాళ్ళందరూ market committee chairman, vice chairman, ప్రధాన కార్యదర్శి, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ ప్రతి కార్యకర్త బొమ్మ వెంకన్న ఆశయాలను మండల కేంద్రంలో కానీ నియోజకవర్గంలో కానీ ప్రతి గ్రామ గ్రామాన ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క కార్యకర్త ఆయన నెరవేర్చే దిశగా పనిచేయడం జరుగుతుంది. ఆయన ఉద్దేశం ఏంటంటే నా నియోజకవర్గ ప్రజలకు సాగు తాగునీరు అనేటువంటి ప్రధాన ధ్యేయంగా అయినటువంటి చేసిన రాజశేఖర రెడ్డి హయాంలో గచ్చ కట్టుకొని నా నియోజకవర్గ ప్రజలకు ఏదో ఒకటి రూపకంగా చేయాలని ఏకైక లక్ష్యం పెట్టుకున్నాడు. ఈ రోజు అవి ఒక్కొక్క అడుగు ముందుకు పోతున్నటువంటి అది అతి ఆశయాలను కూడా ఇప్పుడు స్థానిక మంత్రి గారు కూడా ఆయన ఆశయాలను గుర్తు చేసుకుంటూ, మేము కూడా ఆయన ఆశయాలను గుర్తు చేసుకుంటూ బొమ్మ వెంకన్న అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ